రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిదో వచనం. రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిదో వచనం ఒకసారి చదవండి. ఇది ఎంత విశ్వాస ప్రమాణం, చాలా ఇంపార్టెంట్ ఇది. అంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఇశ్రాయేలీలు ఇది కోల్పోయారు, మనం ఏమైనా కోల్పోయామో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఏమనుంది రోమాపత్రిక పదవ అధ్యాయం తొమ్మిది. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, ఫస్ట్ ఏంటంటే యేసు ప్రభు అని ఒప్పుకోవాలంట. యేసు ప్రభు అని ఒప్పుకోవడం ఏంటి? యేసు అంటే అర్థం రక్షకుడు, క్రీస్తు అంటే అర్థం ప్రభు, అభిషిక్తుడు. రక్షకుడు అభిషిక్తుడు కాగలడా అనే ప్రశ్న చాలా మందిలో వచ్చింది ఆ రోజుల్లో. అంటే మెస్సియా ఈయనేనా? క్రీస్తు అంటే మెస్సియా, మెస్సియా మీన్స్ ప్రభు, ప్రభు అంటే మన వాడుకలో రాజు. ఆయన రక్షకుడుగా ఒప్పుకుంటాం కానీ రాజుగా ఒప్పుకోమన్నారు చాలామంది. రక్షకుడుగా ఒప్పుకుంటాం కానీ రాజుగా మాత్రం మేము అంగీకరించం అంటున్నారు వాళ్ళు. దాదాపు ఈ పత్రికల్లో ప్రభు అన్న సందర్భాన్ని నాలుగు వందల యాభై సార్లు ప్రస్తావించాడు పౌలు భక్తుడు. ఎన్నిసార్లు? దాదాపు నాలుగు వందల యాభై సార్లు ప్రభు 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 అని ప్రస్తావి. ఎందుకు ప్రభువుని అంతగా హైలైట్ చేసి చూపిస్తున్నాడంటే, రక్షకులు చాలామంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో. ఒత్నీయేలు ఒక రక్షకుడు, గిద్యోను ఒక రక్షకుడు, వాళ్ళ పేర్లు కూడా అలాగే ఉంటాయి. రక్షకుడు అన్న పదం కనబడద్దు అక్కడ. మోషే ఒక రక్షకుడు. ఇశ్రాయేలీలను ఐగుప్తుల నుండి విడిపించడానికి మోషే అనే రక్షకుని దేవుడు పంపించాడు. రక్షించే ప్రతివాడు రక్షకుడే. ఇక్కడ యేసుక్రీస్తు అలాంటి రక్షకుడా అంటే కాదు, వారికంటే భిన్నమైన రక్షకుడు, వారికంటే ప్రత్యేకమైన రక్షకుడు. రక్షకులు అనేక మంది ఉన్నారు. ఇప్పుడు మీరు యేసు అంటే పేరు అనుకోకండి. యేసు అంటే పేరు కాదు, లక్షణం. కొంతమంది అడుగుతుంటారు, ఏమయ్యా నీ పేరు విజయప్రసాద్ రెడ్డి కదా? అవును. ఇంగ్లీష్లో నీ పేరు ఏమని చెప్తావు? విజయప్రసాద్ రెడ్డే. హిందీలో ఏమని చెప్తావు? విజయప్రసాద్ రెడ్డే. మలయాళానికి వెళ్తే ఏం చెప్తావు? విజయప్రసాద్ రెడ్డే. కన్నడకో తమిళ్కో ఇంకో ఇంకోటో వెళ్తే ఆ భాషల్లో కూడా నీ పేరేంటి? Yes, my name is Vijay Prasad Reddy. Okay. మరి హిందీలోనేమో ఈషామషి అంటున్నారు, తెలుగులోనేమో యేసుక్రీస్తు అంటున్నారు, ఇంగ్లీష్లోనేమో జీసస్ క్రైస్ట్ అంటున్నారు. ఇలా ఒక్కో దాంట్లో ఒకలా మార్చేసుకున్నారేంటయ్యా? హీబ్రూలోనేమో మెస్సియా అంటున్నారు, యెషువా అంటున్నారు, యెషువా మెస్సియా, అలా అలా మారిపోయిందయ్యా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, అది నీకులాగా నాకులాగా మామూలు సాదాసీదా పేరైతే, నీకులా నాకులా మామూలు సాదాసీదా పేరైతే మారదు. అది నీకులా నాకులా సాదాసీదా పేరు కాదు, అది అదొక లక్షణం. అది అదొక లక్షణం. ఆ లక్షణానికి ఏ అర్థం వస్తుందో ఆ అర్థంలో రాస్తారు.
ఉదాహరణకి మొన్ననే మనం మాట్లాడుకున్న మరణాత అని ఉంది. దాన్ని ఇప్పుడు మరణాత అన్న పదం గ్రీక్ వర్డ్, దాన్ని తెలుగులో చెప్పాలంటే అదే పదంతో చెప్పడానికి వీలు పడక తెలుగులో దాని భావం ఏంటో రాశారు. ఆ భావం ఏంటి? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము. మరణాత అని గ్రీకులో అంటున్నారు, తెలుగులో ఏమంటున్నారు? ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అంటున్నారు. అంటే లక్షణం చెప్తున్నారు అక్కడ, లక్షణం. ఈ లక్షణాన్ని చెప్పేటప్పుడు మారుతుంది. ఇప్పుడు నీకు ఉప్పిచ్చి ఇదేంటంటే ఉప్పు అంటావు, ఇదే ఇంగ్లీష్ వాళ్ళకి ఇచ్చి ఇది ఏంటంటే సాల్ట్ అంటాడు. అతను సాల్ట్ అన్నా నువ్వు ఉప్పు అన్నా ఒకదాన్నే అంటున్నావు. అర్థమైందా? నీ తెలుగులో దాని యొక్క లక్షణం అది, ఉప్పు, ఉప్పగా ఉండే రుచి, ఉప్పు, సాల్టీ అంటాడు ఇంగ్లీష్లో, అది రుచి, దాని లక్షణం అది. షుగర్ అంటావు, అది లక్షణం, స్వీట్ షుగర్. మనం చక్కెర అంటాం. అందుకే రోగానికి కూడా చక్కెర వ్యాధి అని పెట్టారు మనోళ్ళు. అంటే రుచికరమైన వ్యాధి అని కాదు సుమా, తీయగా ఉండే వ్యాధి అని కూడా కాదు, సరదా తీర్చేసే వ్యాధి అది. షుగర్ అంటే తీయగా ఉండేది కాదు. అర్థమైందా? ఇది లక్షణం. ఇది యేసు ప్రభు వారు అంటే రక్షకుడు. రక్షకుణ్ణి యేసు అంటారు తెలుగులో, ఆ తర్జుమా జీసస్ ఇంగ్లీష్లో. అర్థమైందా? ఇలాగా ఆయా భాషల్లో ఆ పేరును అనువదించారు. అనువాదము అంటారు దాన్ని, అనువాదము. సో కాబట్టి అది పేర్లా తీసుకోకూడదు. యేసు ప్రభు వారు అంటే పేర్లా తీసుకోకూడదు. ఇప్పుడు రక్షకుడు ప్రభు అవుతాడా? That is question. ప్రభు ప్రభు అంటే ఏంటి, రక్షకుడు అంటే ఏంటి? ఇది మనం ఆలోచన చేస్తే ఇస్రాయేలీలంట యేసును ఒప్పుకున్నారు. యేసును ఒప్పుకున్నారు అంటే ఆయన ప్రవక్తగాను, వచ్చాడు లేవండి ఏదో ప్రవక్త వచ్చాడని కొందరు, ఏదో దేవుని మనిషి వచ్చాడని మరికొందరు, దేవుని పక్షాన ఒక ఆయన భూమి మీదకి వచ్చాడని ఇంకొందరు, ఇలా రకరకాలుగా ఒప్పుకున్నారు. కానీ యేసే ప్రభు అని ఒప్పుకోలేకపోయారు వాళ్ళు. యేసే ప్రభు అంటే యేసే ప్రభు అని ఒప్పుకోవడం అంటే ఏంటి? రెండోది ఏంటి చూడండి. మొదటిది తొమ్మిదో వచనంలో వ్రాయబడిన విషయాల్లో యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలంటాడు. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవడం అంటే క్రీస్తు ఆధిపత్యాన్ని ఒప్పుకోవాలి. అలాగే రెండోది దేన్ని ఒప్పుకోవాలి? మృతులలో నుండి దేవుడు ఆయన లేపాడంటే శారీరక పునరుద్ధానాన్ని ఒప్పుకోవాలి. ఇది విశ్వాసానికి కేంద్ర బిందువు. ఆయన శారీరకంగా పునరుద్ధానుడై మూడవ దినాన్ని తిరిగి లేచాడనే దాన్ని ఒప్పుకోవాలి. అలాగే యేసే రాజు, యేసే ప్రభువు, యేసుకు ఆధిపత్యం ఉంది, ఆయనకు అన్ని విషయాల్లో దేవుడు అధికారాన్ని ఇచ్చాడు అనే దాని మీద ఈ విశ్వాసం ఆధారపడి ఉంటుంది. ఇది ఒప్పుకోవాలట. అది అదే అక్కడే అదే అదే వ్రాయబడింది చూడండి అక్కడ. నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. నీ రక్షణకి నీ రక్షణకి ప్రమాణం ఇది.
బాప్తిసం పొందేసామంటే సరిపోదు. ఈ బాప్తిస్మానికి ఒక ప్రమాణం ఉంది. ఆ ప్రమాణం ఏంటి? యేసు రక్షకుడు. ఫస్ట్ ఫస్ట్ ఎవరు? యేసు ఎవరు? రక్షకుడు. నెక్స్ట్ రక్షకుడు రాజు. రక్షకుడు ఎవరు? రాజు. ఆయన రక్షకుడు కమ్ రాజు. ఈ రెండు ఒప్పుకోవాలి మనం. నేను రక్షకుడిని ఒప్పుకుంటా, రాజుని ఒప్పుకోనంటే కుదరదు. నువ్వు రక్షకుణ్ణి ఒప్పుకోవాలి, రాజుని ఒప్పుకోవాలి. అంటే ఆయన ఆయన నీకు అనుగ్రహించే రక్షణను ఒప్పుకోవాలి. ఇన్ the same sense ఆయన ఆధిపత్యాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన రాజరికాన్ని, ప్రభు ఆయనకి ఇచ్చినటువంటి ఆ అధికారాన్ని నువ్వు ఒప్పుకోవాలి. దాని కింద నేను ఉండాలని నువ్వు నమ్మాలి. యేసుక్రీస్తు రాజు అనే విషయాన్ని చూడండి. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం. మరల ఇక్కడికి వద్దాం. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం చదువుదాం. అంతకుముందు వారిలో ఎవని మీదనో ఆయన దిగి ఉండలేదు, వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తిస్మం మాత్రం పొంది ఉండిరి. ఎవరి నామమున అంటున్నాడు ఇక్కడ? ఎవరి నామమున? ప్రభు అయిన యేసు అన్నాడు. అంటే క్రీస్తు యేసు అని అర్థం. క్రీస్తు అంటే మెస్సియా, క్రీస్తు అంటే మెస్సియా. ప్రభు అయిన యేసు అంటే వాళ్ళు ఏమని ఒప్పుకుంటున్నారు? యేసు ప్రభువుని రాజుగా ఒప్పుకుంటున్నారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి పేరు పిలిచేటప్పుడు ఏమని పిలుస్తాం మనం? చెప్పండి, ఏమని పిలుస్తాం? నారా చంద్రబాబు నాయుడు అంటావా? మరి ఏమంటాం? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంటాం. ఎందుకు ముఖ్యమంత్రి అని పదే పదే వాడతాం? ఒకవేళ ఆయన పేరు పిలవాల్సిన అవసరత లేదు, పేరు పిలవాల్సిన అవసరత లేదు, అయినా కూడా మనం ఏమని అనొచ్చో తెలుసా? ముఖ్యమంత్రి గారు వచ్చారు అనొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అని అనాల్సిన అవసరత లేదు, ముఖ్యమంత్రి గారు అన్నా సరిపోతుంది. ముందు ఆయన్ని పేరుతో ఒప్పుకోవడం కాదు, ముందు ఆయన హోదాను ఒప్పుకోవాలి, ఆయన ఆధిపత్యాన్ని ఒప్పుకోవాలి, ఆయన ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిని ఒప్పుకోవాలి. అది నమ్మాలి ముందు. ఆయన ముఖ్యమంత్రి అవునా కాదా? ఎస్, ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రిని ఒప్పుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బోధిస్తున్నారు అపోస్తలులు. యేసుక్రీస్తు కొందరికే ప్రభు, అందరికీ ప్రభువా? అందరికీ ప్రభు అని బోధిస్తున్నారు. అందరికీ ప్రభు అని బోధిస్తున్నప్పుడు యేసు ప్రభువు అని నోటితో ఒప్పుకోవాలి. ఇశ్రాయేలీయులు చేయలేదు, రక్షణ పోయింది వాళ్ళకి. ఇప్పుడు నీకు కూడా రక్షణ పోద్ది. ఎప్పుడు? యేసుక్రీస్తు రక్షకుడని ఒప్పుకుంటాను కానీ ప్రభు అని ఒప్పుకోను అంటే ఆ ఒప్పుకోలు నీ హృదయంలో లేకపోతే నీకు నాకు రక్షణ రాదు. చాలామంది ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు కూడా మీ యేసు ప్రభువుని మేము గౌరవిస్తామని అంటారు, మీ యేసు ప్రభువుని మేము ఇష్టపడతామని అంటారు. మీ యేసు ప్రభువుని మేము గౌరవిస్తాం ఇష్టపడతాం అంటే ఎలాగది? క్యాజువల్గా అంతే. నీకు రక్షణ కోసం కాదు, నీ హృదయంలో యేసును దేవుడిగా, సారీ యేసును రక్షకుడిగా, యేసును ప్రభువుగా ఒప్పుకోలేదు.
అర్థమైందా? యేసు అంటే రక్షకుడు అనేది మొదటిది, విశ్వాస ప్రమాణం ఇది. రెండోది ప్రభు అయిన, ఆయన రాజు ఆయన, అది ఒప్పుకోవాలి. ఈ రెండు ఒప్పుకోవాలి, మన హృదయంలో విశ్వసించాలి ఈ రెండింటిని. ఈ విశ్వాస ప్రమాణాన్ని మనం ఎప్పుడైతే స్థిరపరుచుకుంటామో మన రక్షణ యాత్ర అక్కడి నుంచి మొదలవుతుంది.